Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మీరు మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. అంతేకాకుండా మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా మీకు చక్కని చిట్కాను అందిస్తాం. ఈరోజు మనం నిద్రలేమి అంటే చాలామందికి రాత్రి 1 గంట 2, 3 అయినా కూడా నిద్ర సరిగ్గా పట్టక బాధపడుతూ ఉంటారు. సో అలాంటి వారు ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. దీన్ని చాలామంది కూడా మాకు కామెంట్ ద్వారా అడిగారు కూడా, నిద్రలేమితో బాధపడుతున్నామని. అయితే ముఖ్యంగా మనము నిద్రలేమికి కారణాలు ఏంటనేది తెలుసుకోవాలి. నిద్రలేమికి వర్క్ టెన్షన్ కానివ్వండి, మీ మానసిక ఆందోళన కానివ్వండి, మీ ఆలోచన విధానం కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు నిద్రలేమికి ఎంతగానో ప్రోత్సహిస్తుంటాయి. అయితే ముఖ్యంగా నిద్రలేమి తగ్గాలంటే వర్క్ టెన్షన్స్ తగ్గించుకోవాలి, మెదడు ప్రశాంతంగా ఉంచుకోవాలి, యోగా, మెడిటేషన్ అన్నీ చేయాలి. అవి చేస్తూ ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా పాటించండి, చాలా చక్కటి నిద్ర అనేది మీ సొంతమవుతుంది. అది ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇది చాలా సింపుల్. సీసమ్ ఆయిల్ అంటే దీన్ని మనము నువ్వుల నూనె అని కూడా అంటాం. సో ఈ నువ్వుల నూనె అనేది మనకు మార్కెట్లో బాగానే దొరుకుతుంది. మనకు అలా విడిగా దొరికినప్పుడు చిన్న బాటిల్స్ ద్వారా కూడా మనము ఈ నువ్వుల నూనెని మనం తెచ్చుకోవచ్చు. ఈ నువ్వుల నూనె ఒక 5 తులాలు, లేదనంటే ఒక 5 ml, లేదంటే 10 ml మీకు ఒకేసారి చేసుకొని పెట్టుకుంటాము అని అంటే కూడా ఆయిల్ని తయారు చేసి అలా కూడా చేసుకోవచ్చు. ఇలా ఒక 50 లేదంటే 100 గ్రాములు తీసుకున్న తర్వాత దీనికి సమానంగా దీన్ని వేడి చేయండి. ఒక గిన్నె పైన కానీ ఒక దేనిపైన కానీ పెట్టి ఒక ప్యాన్ మీద పెట్టి బాగా వేడి చేయండి. బాగా మసులుతున్న సమయంలో దానికి సమానమైనటువంటి బరువు అంటే దాదాపు 50 గ్రాముల నూనె వేసుకుంటే 50 గ్రాముల హారతి కర్పూరాన్ని తీసుకోండి. ఈ హారతి కర్పూరాన్ని కూడా అందులో వేసి బాగా కరిగిపోతుంది. అది కరిగిపోయిన తర్వాత చాలా చక్కటి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. ఇలా కరిగిన తర్వాత దాన్ని పక్కకు పెట్టేసుకొని రోజు పడుకునే ముందు అరికాలికి బాగా మర్దనం చేసుకోవాలి. ఇది బాగా వేడి చేసిన నువ్వుల నూనె దానిలో హారతి కర్పూర బిళ్ళలు కలిపి అవి కరిగిన తర్వాత చల్లార్చి గోరువెచ్చగా ఉన్నప్పుడు, ఒకవేళ రోజు చేసుకుంటా అంటే రోజు చేసుకునే ముందు అంటే మసాజ్ చేసుకునే ముందు కొద్దిగా గోరువెచ్చగా చేసుకోండి. బాగా వేడిగా చేసుకున్నా కూడా పర్వాలేదు, మీరు తట్టుకోగలరు అనుకుంటే. తర్వాత అరికాలికి కనుక రోజు మర్దన చేసుకుంటూ ఉంటే మీకు చక్కని నిద్ర అనేది పడుతుంది. అదేంటి నిద్ర పడడానికి అరికాలు మర్దన చేయడం ఎందుకనంటే మెదడుకు నిద్రనిచ్చేటటువంటి, మెదడును రిలాక్స్ చేసేటటువంటి కొన్ని ప్రెషర్ పాయింట్స్ అనేటివి మనకు అరికాళ్ళలో ఉంటాయి. అందుకే చాలామంది చాలా రకాల వ్యాధులకు, హెడేక్స్కి, హార్ట్ అటాక్స్కి ప్రెషర్ పాయింట్స్ అనేటివి పాదాల వేర్ల కింద ఉంటాయి కాబట్టి వాటిని ప్రెస్ చేస్తూ ఉంటారు. సో అలా ప్రెస్ చేయడం వల్ల వాటికి బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరిగి ఏవైనా అవాంతరాలు ఉంటే తొలగిపోయి చక్కగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది. అందుకనే ఈ ఆయిల్ కనుక మనము ప్రతిరోజు వేడి చేసి మసాజ్ అరికాలకు కనుక మంచిగా మసాజ్ చేసి పడుకుంటూ ఉంటే అతి తక్కువ కేవలం ఒక వారం నుంచి 10 రోజుల్లోనే మీకు ప్రతిరోజు కూడా మంచి మనశ్శాంతితో ప్రశాంతతతో కూడినటువంటి నిద్ర అనేది మీ సొంతం అవుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.